హలో నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు స్పెషల్ ఏంటి? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి రంజాన్ ఆఫర్ ఉంది. మరి అన్న ఈ రోజు స్పెషల్ ఏం చూపించబోతున్నాడా అని అనుకుంటున్నారా?
Okay sir.
సో మీకోసం రీస్టాక్ అయిన చాలా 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 హెవీ వర్క్స్ అండి. ఇవన్నీ కూడా ఎంతో మంది కస్టమర్స్ అడుగుతున్నారు, అన్న ఇలాంటి మోడల్స్ ఇలాంటి వర్క్స్ కావాలని.
Heavy works,
మీరైతే జస్ట్ ఒక లుక్ వేసేయండి. చూడండి, super super varieties అన్ని కూడా మన Ramzan special work saris ready అయిపోయినాయి.
heavy work sarees. Yes sir.
స్టాక్ అయితే చాలా చాలా లిమిటెడ్ ఉందండి.
Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్ కూడా దగ్గరలో ఉంది కాబట్టి ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. లేదంటే షాప్ రావాలంటే రావాలండి. ఆదివారం shop open మీకోసం, సండే కూడా Shop open లో ఉంటుంది.
Shop open.
సో ఈ వెరైటీస్ కోసం మీరు రావాల్సిందల్లా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి. గుంటూరులో అయితే ధనాధన్ రంజాన్ సూపర్ సేల్ గా నడుస్తుంది.
Yes sir.
అయితే మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, గుంటూరులో ఉంటుందండి. City market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
City market.
సో ఈ రోజు అయితే లేట్ చేయకుండా మస్తు మస్తు కలెక్షన్స్ రెడీగా ఉన్నాయి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
ఫస్ట్ బెస్ట్ కలెక్షన్స్ అన్ని మీకు ముందు వచ్చేసి ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మోడల్స్ అన్ని చూపిస్తాను.
Yes sir.
ప్రైసెస్ కూడా క్లారిటీగా చెప్తున్నాను. వీళ్ళంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే limited.
Yes sir.
Special collection అస్సలు లేట్ చేయొద్దండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
First అయితే మీకు ఈ రోజు ఎయిట్ స్పెషల్ వెరైటీస్ చూపిస్తున్నాను.
ఎనిమిది రకాల వర్క్ డిజైన్స్.
ఇంకా వీటిలో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ కూడా అంటే చూడాలంటే షాప్ విజిట్ చేయండి. సో ఈ వెరైటీలో నుంచి ఫస్ట్ అన్ని సూపర్ సూపర్ గా ఉన్నాయి, ఏది ఓపెన్ చేయాలి అర్థం కాదు. సరే ఫస్ట్ వర్ష ఓపెన్ చేద్దాం. వర్ష ఏమంటుందో చూద్దాం.
Varsha. Yes sir.
ఈ వర్ష వచ్చేసరికి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Yes sir.
చూడండి, బార్డర్ అంతా కూడా చాలా చాలా హెవీ రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి కంప్లీట్ గా.
Yes sir.
వర్ష ఐటమ్ కూడా చూడండి, మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ వర్క్ వస్తుందండి.
Fully batik స్టైల్లో జర్దోసి work.
శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఇంకా దీని బ్లౌజ్ ఎలా వస్తుంది, మోడల్ ఎలా వస్తుంది అన్ని కూడా ఇప్పుడు మీకు డైరెక్ట్ గా క్లారిటీగా చూపిస్తాను. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. నడుం దగ్గర కూడా ఫుల్ ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ మొత్తం చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది.
Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఛాన్స్ ప్రైస్ కేవలం టెన్ సెవెంటీ రూపీస్ మాత్రమే, పది వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
థౌజండ్ డెబ్బై రూపాయలు ఒక వెయ్యి. Yes sir.
దీంట్లో ఏం కలర్స్ వచ్చినాయి అనేది కూడా ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి వర్ష కదా, వర్ష వచ్చేసి కేవలం పది వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
వర్ష. Yes sir. పది డెబ్బై.
చూడండి కలర్ మ్యాచింగ్ అదిరిపోతుంది.
Emerald green, mehndi green and pink colour, wine navy blue.
Special six colour matching వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. So ఈ సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి కేవలం నేను చెప్తున్నాను, స్క్రీన్ షాట్ కొంచెం క్లారిటీగా తీసి పెట్టండి. వర్క్స్ ఏమి అర్థం కాదు మీరు ఎలా పడితే అలా తీస్తే. సో క్లారిటీగా తీస్తే మాకు అర్థం అవుతుంది, ఎందుకంటే నిదానంగా డిస్ప్లే అవుతుంది వీడియో కూడా. పది వందల డెబ్బై రూపాయలకే ఈ స్పెషల్ ఫుల్ వర్క్ శారీ మీ సొంతం. సింగిల్ కాదండి, నేను చెప్పేది అంటే సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే ప్రైస్ పది డెబ్బై.
Set అమ్ముకునే వాళ్ళకి ఇస్తే. Yes sir.
మళ్ళీ సింగిల్స్ టిక్కులు పెట్టి ఒకటి పార్సల్ చేస్తారా రెండు పార్సల్ చేస్తారని అడగద్దు.
Yes sir.
So next item లోకి వెళ్ళిపోదాము.
Sure sir.
ఇదైతే సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చేసింది కదా. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నానండి.
Okay sir.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, టెన్ సెవెంటీనే.
Okay.
ఈసారి పది డెబ్బైలో మూడు వెరైటీస్ వచ్చినాయి.
Okay sir.
ఈ ఐటమ్ కూడా ఎంత హెవీ వస్తుంది. ఇది కుందన్ స్పెషల్ వస్తుంది ఈ ఐటమ్ అంతా కూడా.
Yes sir.
ఈ కుందన్ స్పెషల్ ఐటమ్ కూడా వచ్చేసి కేవలం పది వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
సేమ్ ప్రైస్ లో మరొక బ్యూటిఫుల్ డిజైన్.
చూడండి, ఇది కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తాను.
Yes sir.
Super గా ఉంటుంది కలర్ మ్యాచింగ్ ఇది కూడా.
ఇది ఆల్ ఓవర్ మనకి ఫ్లో ఫ్లోరల్ లాగా లతల్ లతల్ లాగా వచ్చింది. రియల్లీ నైస్ అండి.
ఇది కూడా స్పెషల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Yes sir.
Special six colour matching. ఇది కూడా మీరు గమనించినట్టయితే ఫోటో చూపిస్తాను. ఇది కూడా బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ఐటమ్ కూడా ఇదిగోండి, శారీ అంతా కూడా ఫుల్ వస్తుంది. నడుము దగ్గర మొత్తం వెనక బ్లౌజ్ అన్నమాట.
Yes sir.
ఇది కూడా సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ గమనించుకోండి. ఇది కూడా కేవలం పది వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
Yes sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూపించబోయే మరొక ఐటమ్ ప్రైస్ కూడా సేమ్ అనండి, టెన్ సెవెంటీనే పడుతుంది.
Okay sir.
అది కూడా చూసారు కదా, చక్కగా సిక్స్ కలర్స్ మ్యాచింగ్.
సేమ్ ప్రైస్ లో మరొక డిజైన్ వాచ్ చేద్దామండి. అండ్ ఆరు రంగులు అనమాట ఓవరాల్ గా. ఇందాక చూసిన దానిలో కూడా మనకి ఆరు రంగులు అయితే వచ్చినాయి. అండ్ టుమారో షాప్ అయితే ఓపెన్ లో ఉంటుంది, గమనించండి.
నెక్స్ట్ వచ్చేసి రుద్రం వచ్చేసిందండి మీకోసం.
Okay
ఎప్పటి నుంచో ఇట్లా వస్తుంది, అట్లా అయిపోతుంది. ఈ రుద్రంకి అయితే మామూలు ఫ్యాన్స్ లేరండి, మస్తు ఫ్యాన్స్ ఉన్నారు.
okay sir.
రుద్రంకి వచ్చేసరికి Rudram Rudram Rudram.
Okay Rudram.
ఈ రుద్రం కూడా సూపర్ ఉంటుందండి. ఐటమ్ చాలా చాలా స్పెషల్ ఉంటుంది.
Okay sir.
ఇది కూడా ఛాన్స్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. ఇది కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి పదకొండు వందల యాభై రూపాయలు madam.
పదకొండు వందల యాభై. Yes sir. Navy blue, green and మనకి వచ్చరికి పర్పుల్, పింక్ అండ్ మనకి mehndi green.
Six special colour matching madam. ఇది కూడా సిక్స్ కలర్ స్పెషల్ వస్తుంది. ఇదైతే కేవలం పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే.
Yes sir.
So next మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను. అది కూడా చాలా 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 డిఫరెంట్ ఐటమ్ అండి. ఇప్పుడు ఓపెన్ చేసే ఐటమ్ కూడా. నెక్స్ట్ మరొక స్పెషల్ క్యాటలాగ్. నెక్స్ట్ మరొక special item hip belt item చూపిస్తున్నాను.
Wow, వర్క్లో హిప్ బెల్ట్, ఇది ఇంకా super.
దీంట్లో సిల్వర్ ఇస్తాను, గోల్డ్ ఇస్తాను. చక్కగా ఎవరికి ఏది కావాలంటే బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే లిమిటెడ్ ఉంది.
Yes sir.
వీడియో చూసిన వెంటనే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Okay sir.
Item వచ్చేసరికి చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా వెరైటీ
సో మనకి వచ్చేసరికి హెవీ వర్క్ లో హిప్ బెల్ట్, అది కూడా మనకి గోల్డ్ లో సిల్వర్ లో రెండిట్లో అనమాట. ఓ ఓటీటీ.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది
Yes sir. Cut work, double cut work వచ్చింది, చాలా బాగుంది.
ఐటమ్ వచ్చేసి.
ఆల్ ఓవర్ మనకి డిజైన్ అనేది చాలా హెవీగా.
హిప్ బెల్ట్ కూడా హెవీ కుందంతో వస్తుందండి.
Yes sir.
ఇది కూడా అంతేనండి. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా ఫుల్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ వర్క్, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
Wow,
కేవలం లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కలర్ మ్యాచింగ్ కూడా మామూలుగా ఉండదు, తిరిగిపోతుంది.
Rani pink, Rama green, bottle green, maroon.
Six colour special matching అండి.
Yes sir.
ఇది కూడా వచ్చేసి six colour special matching.
Tomato red, navy blue.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Yes sir. అబ్బా చాలా బాగుంది రియల్లీ సార్.
సో గోల్డ్ చూసారు కదా, ఇప్పుడు సేమ్ ఐటమ్ లో మీకు సిల్వర్ చూపిస్తాను. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి ఫాస్ట్ గా. ఐటమ్ అయితే చాలా చాలా లిమిటెడ్ ఉందండి. సో వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తాను ఇదే దాంట్లో.
అసలు ఇంత హెవీ వర్క్స్ చూస్తే మతిపోతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట డిజైన్స్, కలర్స్ అసలు మిస్ అవ్వద్దండి. అండ్ చాలా ప్రైజెస్ ఉంటాయి ఇవన్నీ కూడా. బయటికి వెళ్తే మనం షోరూమ్స్ లో కంపేర్ చేస్తే అలాంటిది మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
సో చూసారు కదా, ఇప్పుడైతే ఇప్పుడు చూపిస్తున్నాను సిల్వర్
Yes sir. సిల్వర్, ఇందాక మనం గోల్డ్ వాచ్ చేసాము, డబల్ కట్ బోర్డర్ వచ్చింది. అండ్ మనకి Express India design name and hip belt అనమాట. ఆల్ ఓవర్ మనకి సిల్వర్ తో హెవీ స్టోన్ వర్క్ అనమాట. Really nice. Royal blue colour, అలానే మనకి చాలా మంది గోరింటాక్ కలరు.
కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి. ఒక్క కలర్ ఒక్క పీస్ కూడా మీకు.
Yes sir.
ఎట్లా వస్తే అట్లా అయిపోతుంది ఐటమ్ కూడా.
Tomato red, purple.
Six colour కూడా స్పెషల్ మ్యాచింగ్ అండి. కేవలం లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా చాలా లిమిటెడ్ ఉందండి. స్టాక్ కూడా చాలా చాలా లిమిటెడ్ ఉంది.
Yes sir.
ఇలాంటి రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయాల్సిందే. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సండే అంటే ఈ రంజాన్ సేల్ జరుగుతుంది కాబట్టి రేపు సండే షాప్ ఓపెన్ ఉంటుందండి. ఇంకా ఫర్దర్ గా సండే అనేది మిగతా టైంలో ఓపెన్ ఉండదు. మళ్ళీ విడి టైంలో వచ్చి మీరు ఇబ్బంది పడద్దు.
Okay sir.
సేల్ జరుగుతుంది కాబట్టి రేపు మాత్రమే సండే ఓపెన్ ఉంటుంది.
Okay sir.
So ఇలాంటి దాంట్లో ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తాను మీకు.
Wow, మరొక స్పెషల్.
చూపిస్తున్నాను చూడండి. శారీ ఎంత హెవీ ఉంటుందో వర్క్ చాలా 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 హెవీగా వస్తుంది.
ఎస్ సార్. ఓకే,
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం పది వందల నలభై రూపాయలు మాత్రమే.
మనకంతా కూడా గోల్డ్ కలర్, మనకి సిరోజ్కి స్టోన్ వచ్చిందండి.
కలర్ మ్యాచింగ్ అదిరిపోతుందండి.
అండ్ అసలు అన్నీ కూడా మంచి traditional colours.
six colour special Matching వస్తుందండి.
Yes sir.
ఈ ఐటమ్ కూడా వచ్చేసరికి కేవలం పది వందల నలభై రూపాయలు మాత్రమే.
Full ఫిల్గా ఒకసారి ఒక లుక్ వేయండి.
చూడండి, six special colour matching,
Tomato red and మనకి వచ్చరికి గ్రీన్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి పింక్, అలానే మనకి రామా గ్రీన్, purple colour.
six special colour matching అండి. చాలా చాలా బాగుంటుంది ఈ ఐటమ్ కూడా. కేవలం పది వందల నలభై రూపాయలు మాత్రమే. దీంట్లో టూ వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడైతే మీరు గోల్డ్ చూసారు కదా, ఇప్పుడు Silver చూపిస్తాను.
Yes sir.
సేమ్ ఐటమ్ లో చక్కగా గోల్డ్ కావాలంటే గోల్డ్ బుక్ చేసుకోండి, సిల్వర్ కావాలంటే సిల్వర్ బుక్ చేసుకోండి.
Yes sir.
చూడండి, ఫస్ట్ చూసారు కదా గోల్డ్ లో, ఇప్పుడు సిల్వర్.
Yes sir, కంప్లీట్గా గోల్డ్, సేమ్ వర్క్ మనకి సిల్వర్.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి కేవలం పది వందల నలభై రూపాయలు మాత్రమే మేడం.
వావ్, మెహందీ గ్రీన్ అదిరిపోయింది.
ఈ ఐటమ్ వచ్చేసరికి Full heavy వర్క్లు వస్తాయండి.
Yes sir. Surprise.
చాలా చాలా హెవీ వర్క్లు వస్తాయి ఐటమ్ కూడా.
ఓకే, మహారాణి pink, maroon, వంకాయ colour.
చూడండి, సిల్వర్. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. చాలా వీలైనంత ఫాస్ట్ గా చేసుకోండి, ఎందుకంటే స్టాక్ చాలా లిమిటెడ్ ఉంది.
Yes sir.
Next ఇప్పుడు చూపించబోతున్నాను సూపర్ కే సూపర్, మరొక సూపర్, కొంచెం హెవీ ఉంటుంది, Price అయితే చాలా తక్కువ ఉంటుంది.
Yes sir.
సో అలాంటి మోడల్ ఒకటి చూపిస్తున్నాను. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
పన్నెండు వందల యాభైలో.
చాలా హెవీ వస్తుందండి,
సో మరొక వర్క్ డిజైన్. అన్నిట్లో కూడా మీకు వచ్చేసరికి ఆరు రంగులే వచ్చే గమనించండి.
చాలా హెవీ వస్తుంది,
బార్డర్ ఓ సిల్వర్తో పాటు మనకి కలర్ కాంట్రాస్ట్ థ్రెడ్తో కూడా చాలా హెవీ వర్క్ చేశారు. ఆల్ ఓవర్ బార్డర్ కూడా అదిరిపోయింది.
చాలా హెవీ వస్తుంది. శారీలో కూడా కంటిన్యూగా బుటీ బుటా వస్తుంది. ఈ బుటా కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
బ్రాడ్ అనేది. ఎస్ సార్, అవును.
చూడండి, ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
పర్పుల్, మహారాణి pink, maroon red and dark navy blue colour, one more emerald green and mehndi green.
కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
Super colour chart. Yes sir.
So ఈ లక్కీ ఛాన్స్, లక్కీ ఐటమ్ ని ఎవరు మిస్ చేసుకోవద్దు. రంజాన్ జరుగుతుంది కాబట్టి ఇలాంటి ఐటమ్ కంపల్సరీ కావాలి, కంపల్సరీ అమ్మాలి, మీరు మంచి లాభం పొందాలి. సో అందుకని అనుకూలమైన ప్రైస్ చాలా చాలా తక్కువ ధరలకి ఇస్తున్నాను. చాలా చాలా తక్కువ ధరలండి, మీకు అది ఖచ్చితంగా మంచి లాభం వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
మనం నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఈ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మరొక స్పెషల్ ఐటమ్ అండి.
Okay sir.
ఈసారి రెడీమేడ్ వెల్వెట్ బ్లౌజ్ తో వచ్చేస్తున్నాను మీ ముందుకి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా చాలా అదిరిపోతుంది.
ఓకే,
శారీ కూడా సూపర్ గా ఉంటుందండి. కంటిన్యూగా శారీ మొత్తం కూడా స్పెషల్ సిల్వర్ లైన్స్ వస్తాయండి.
sari మొత్తం.
ఈ ఐటమ్ వచ్చేసరికి
వావ్, Sari మొత్తం ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి సిల్వర్ జెరీ లైన్స్ విత్ మనకంతా కూడా ఫెదర్ డిజైన్ అండి. గమనించండి, చాలా చాలా గ్లాసీ షైనింగ్ తో చాలా బాగుంది.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
అండ్ మంచి థమ్స్అప్ షేడ్ కలర్ అనమాట. Really nice.
దీనికి ఇంకా వచ్చేస్తుంది స్పెషల్ గా వెల్వెట్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి.
స్పెషల్ గా వావ్.
రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చక్కగా చూడండి, రెడీమేడ్ బ్లౌజ్ full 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 వెరైటీగా ఉంటుంది ఐటమ్ కూడా.
అండ్ మనం స్టిచ్చింగ్ చేసిన ఒక blouse velvet లో
కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ప్రిన్సెస్ కట్ వచ్చింది. శారీ మొత్తమా sir?
Sari plus readymade stitched blouse ఇవన్నీ కలిపి కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
blouse కూడా super. Wow.
Colour matching కూడా అదిరిపోతుందండి. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసేయండి.
Okay, bottle green, navy blue and chocolate shade.
శారీలో మీకు ఏదైతే కాంబినేషన్ వస్తుందో బ్లౌజ్ కూడా ఖచ్చితంగా opposite special గా ఇస్తారండి.
Okay, peacock green and bottle green. Yes sir.
ఈ స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి one two three four five six eight colour matching వస్తుందండి.
Eight ఎనిమిది రంగులు.
ఈ స్పెషల్ ఐటమ్ కూడా ఇస్తున్నాం కేవలం మనం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కే. so Super item అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
Okay sir.
మరొక స్పెషల్ ఐటమ్ దగ్గర వెళ్ళిపోదాం. యాపిల్ లో కొత్త కేటలాగ్ వచ్చేసింది మీకోసం ఉంటుంది.
Wow, మిఠాయి మిఠాయి.
కొన్న అమ్మినా అంతే మంచి తీయటి లాభం వస్తుంది. సో మిఠాయిలోకి వెళ్ళిపోదాం.
Wow. Okay sir. So యాపిల్లో మిఠాయి ఎంత లాభం ఇచ్చే మంచి కలెక్షన్స్తో.
సో మరొక స్పెషల్ ఐటమ్ అండి, మిఠాయిలోకి వెళ్ళిపోయాం మనం.
Yes sir. Okay, contrast border, cut work, big border.
చాలా చాలా exclusive గా ఉంటుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఫుల్ సిరోజ్కి స్టోన్ వస్తుందండి.
Yes sir.
ఇంకా స్పెషల్ గా పైన కూడా కట్ వర్క్ వస్తుంది.
పైన ఆల్సో కట్ వర్క్ అది కూడా.
పైన కూడా నెక్స్ట్ బార్డర్ కూడా కట్ వర్క్ వస్తుంది.
Yes sir.
చాలా హెవీ స్పెషల్ వస్తుంది మిర్రర్ వర్క్ తో కలిపి.
Yes sir.
మిఠాయి స్పెషల్ ఐటమ్ యాపిల్ లో. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా బెస్ట్ సూపర్ ప్రైస్ ఇస్తున్నానండి.
Wow, చాలా బాగుంది లుక్.
కేవలం ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు గమనించండి. అండ్ మనకి పళ్ళు అండ్ బార్డర్ కూడా మనకి కట్ వర్కే వచ్చింది. అండ్ సారీ అంతా కూడా సిరోస్కి స్టోను, కలర్ చార్ట్ కూడా పర్ఫెక్ట్ గా కుదిరిందండి. సూపర్ గ్రే పింక్, అలానే మనకి బ్రౌన్ అండ్ మనకి బ్రిక్ షేడ్,
సూపర్ ఉంటుందండి. చాలా చాలా స్పెషల్ ఐటమ్. యాపిల్ లో స్పెషల్ మిఠాయి కేవలం five eighty five rupees మాత్రమే.
military green and orange colour.
Special six colour matching వస్తుందండి.
Wow.
Item వచ్చేసరికి Six colours కూడా అదిరిపోతాయి చూడండి.
Yes sir.
Special six colour matching.
Yes sir.
So ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు. లేటెస్ట్ గా లాంచ్ అయింది యాపిల్ లో ఫైవ్ ఎయిటీ ఫైవ్ మిఠాయి. నెక్స్ట్ చూపిస్తున్నాం మరొక స్పెషల్ క్యాటలాగ్ కేవలం టూ ఫార్టీ నైన్ లో, రెండు వందల నలభై తొమ్మిదిలో మరొక స్పెషల్ ఐటమ్ అండి.
Two forty నైన్లో క్యాటలాగ్. Okay sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ అండి.
అది కూడా టూ ఫార్టీ నైన్లో మరొక స్పెషల్ ఐటమ్ అనమాట.
చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, మీకోసం మేము వెయిటింగ్లో ఉన్నాము. ఫుల్ ఫుల్ కలెక్షన్స్తో వచ్చేసేయండి. అండ్ మంచి పర్పుల్ కలర్కి సంపంగి కాంబినేషన్.
శారీ అంతా కూడా కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి.
Yes sir.
Shibori special border item కూడా చాలా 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 very nice item.
Yes sir.
చాలా కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది.
క్లాసీగా సన్న design.
పళ్ళు, Blouse all special item. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మన సూరత్ బాంబే నుంచి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
చూసారు కదా, మళ్ళీ కూడా కంప్లీట్ గా ఇది కంప్లీట్ గా జరీ వస్తుంది మేడం.
ఎస్ సార్. సిల్వర్తో
కంప్లీట్ గా జరీ స్పెషల్ ఐటమ్.
సన్న డిజైన్ ఎక్స్ట్రాడనరీగా ఉందండి.
ఈ టూ ఫార్టీ నైన్ లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ కూడా ఇంకా అరుపులు అంటే అరుపులుగా ఉంటుంది.
Okay sir.
Special colour matching eight colours.
Okay sir. Red yellow, Blue pink, అలానే మనకి pink blue.
Blue, all different colours, అంటే అన్ని latest colours matching అండి అన్ని కూడా.
Yes sir.
So super గా ఉంటుంది.
Yellow, emerald green.
కేవలం మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి స్పెషల్ కేవలం two forty nine rupees మాత్రమే.
Wow wow two forty nine only.
so Chance item అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Really sir.
మరొక స్పెషల్ ఐటమ్ అంటే అన్ని చూపిస్తున్నాం కదా, కాటన్స్ కూడా ఈ రోజు లాంచ్ అయిన ఒక టూ స్పెషల్ ఐటమ్స్ చూపిస్తాను.
Okay sir.
First item వచ్చేసరికి పాన్ కార్డ్ అండి.
పాన్ కార్డా సార్?
పాన్ కార్డు అంటే స్పెషల్ గా ఉంటుంది.
ఓ, నేమే స్పెషల్గా ఉంది.
బార్డర్ వచ్చేసరికి మంచి జరీ వస్తుంది, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. Okay sir.
So one more special pan card item అండి.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్, బయట ఎక్కడ దొరకంది, చాలా స్పెషల్ ఐటమ్ అండి.
Okay sir.
దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ వచ్చేసి బార్డర్ చూడండి, కంప్లీట్ గా thread weaving zari border వస్తుంది.
Zari weaving వచ్చింది, గద్వాల్ జెరీ వీవింగ్ వచ్చిందండి గోల్డ్ కలర్ తో, సూపర్ ఉంది.
అదొక స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుందండి. ఐటమ్ లో వచ్చేసరికి ప్రతిదీ కూడా చీర జాకెట్ ఉంటుంది.
Okay okay sir. Sari with blouse and మనకి పది రకాల కలర్స్, పది రకాల డిజైన్స్ అనమాట. బార్డర్ ఓకే.
జాకెట్ కూడా స్పెషల్ గా ఉంటుంది.
సారీ పన్నా పొడుగు చూడండి.
నెక్స్ట్ వచ్చేసి జాకెట్ బార్డర్ కూడా Zari border వస్తుంది.
Yes sir. Same zari border.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి. Latest item.
Yes sir.
ఇప్పటి వరకు కొంచెం స్పెషల్ గా అంటే కాటన్ లో చాలా రకాలు ఉన్నాయి అమ్మాం, కానీ ఇది కొత్తగా వచ్చేసింది ఐటమ్.
కొంచెం కాటన్ లో సంథింగ్ కొత్త డిజైన్ అనమాట. పాన్ కార్డ్.
కొంచెం హెవీ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది.
Yes sir.
Next item కూడా టూ డిఫరెంట్ గా ఉంటుంది. డిజైన్స్ మీరు గమనించినట్టయితే రెగ్యులర్ గా వచ్చే ఫ్లవర్ డిజైన్ కాదు, డిజిటల్ కాదు.
అవును.
నెక్స్ట్ వచ్చేసి ఇక అలా అట్లా కూడా కాదు, టోటల్ గా కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా చూడండి, చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి.
ఫ్లోరలు, లతలు, అవును. Yes sir.
Price వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
కేవలం ఫోర్ వన్ నైన్. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Into ten. Okay sir.
మంచి special pan card item. Next వచ్చేసి దీంట్లో వచ్చేసి ten colour special matching వస్తుందండి.
Yes sir.
టెన్ కలర్స్ కూడా అదిరిపోతాయి కదా. మరిన్ని మోడల్స్ మీకు కాటన్ లో పాన్ కార్డ్ చూపించాను, ఇప్పుడు చూపిస్తున్నాను ఒరిజినల్ ఒరిజినల్ మలై.
Yes sir. Malai.
Yeah అంటే చాలా మంది మలై అంటారు, మల్మల్ అంటారు, మరి ఒరిజినల్ తీసుకుంటున్నారా?
Yes sir.
Just పేరు పెట్టి అమ్మేసుకుంటున్నారా? ఒరిజినల్ ఎలా ఉంటుందో మీరు షాప్ కి రండి, క్లాస్ పట్టుకోండి, ఫీల్ అవ్వండి. ఇది Original malai.
Yes sir.
Original malai ఎలా ఉంటుందో చూడండి, ఒరిజినల్ మలై వస్తుంది.
మనకి వచ్చరికి ప్యూర్ ప్యూర్ అనమాట, ఒరిజినల్ మలై కాటన్.
ఐటమ్ వచ్చేసరికి చాలా అంటే చాలా మెత్తగా ఉంటుందండి. ఒరిజినల్ మలై అంటారు దీన్ని.
Yes sir.
ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు
రియల్లీ సాఫ్ట్ ఫీల్ అండి పళ్ళు.
సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కట్టుకున్నా కూడా చాలా మంచి ఫీలింగ్ వస్తుంది.
డిజైన్ కూడా క్లాసీ ఉంది, మంచి రాయల్టీగా క్లాసీగా ఉందండి.
ఇది స్పెషల్ ఐటమ్ మేడం, స్పెషల్ గా. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది.
పళ్ళు కూడా అదరగొట్టేశారు.
చక్కగా బార్డర్ లో మీకు ఏదైతే డిజైన్ చేస్తాడో Border కూడా వస్తుంది.
Yes sir.
ఇది ఒరిజినల్ మలై శారీ.
సేమ్ బార్డర్ మనకి బ్లౌజ్ కూడా.
ఈ స్పెషల్ item వచ్చేసరికి కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Wow, super.
మెస్మరైజింగ్ ప్రైస్ అండి.
Really sir.
Super గా లాభం తెచ్చిపెడుతుంది మీకు ఖచ్చితంగా. ఈ దీంట్లో కలర్ చార్ట్ కూడా అదిరిపోతుంది.
సో ఇప్పుడు వీటిల్లో కలర్స్ మంచి cherry pink,
కేవలం four twenty nine రూపీసే. చాలా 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 special original malai item అండి.
my favourite yellow, cherry pink, yellow, navy blue, emerald green, wow, Change.
next colours కూడా అద్భుతంగా ఉంటాయండి, మంచి కలర్స్ చక్కని six colour special matching.
Yes sir. Grey.
So ఎవరు మిస్ చేసుకోవద్దు, మరొక స్పెషల్ ఐటమ్ ఇది.
Super.
ఇలాంటి మరిన్ని అద్భుతాలు, మరిన్ని వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. బోల్డ్ అని మోడల్స్, బోల్డ్ అని వెరైటీస్ చూసుకోవచ్చు. లేదు రాలేకపోతున్నామంటే చేసేది ఏముంది, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి, అది ఫాస్ట్ గా.
Yes sir.
So మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్ తో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ మరొక స్పెషల్ వీడియోతో కలుద్దాం. Thanks for watching this video. Surat Bombay Discount Store, Guntur.
Thank you sir.